సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి నామినేషన్ వేయనున్న నేపథ్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీ ఈరోజు తమ నామినేషన్ను సూళ్లూరుపేట MRO కార్యాలయం వద్ద రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను దాఖలు చేసి తమ నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ ప్రదర్శన చేస్తూ సూళ్లూరుపేట MRO కార్యాలయం వరకు టీడీపీ పార్టీ నాయకులు, అభిమానుల నడుమ డప్పు వాయిద్యాలతో బజారు వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అనంతరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ మీడియాతో మాట్లాడుతూ, తమ పార్టీ అధికారంలోకి వస్తే మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీ పథకాలను అమల్లోకి తీసుకొచ్చి ప్రతి పేదవాడికి అందుబాటులోకి ఉంటానని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి బాటలో నడిపిస్తానని, తమ నాన్నగారైన మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యంకు తన కుమార్తెగా ప్రజల వద్ద మన్ననలు పొంది ప్రజలకు అభీష్టంగా సేవలు చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే మామగారు పరసారత్నం గారు కానీ, స్థానిక నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ పాత నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ బడుగు బలహీన వర్గాల కోసమే చాలా పాటుపడ్డారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తూ, వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ, వాళ్ళందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ అందరికీ అందేలా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి రెండు వైపులా సమానంగా నడిపిస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.